Hello friends, welcome to Sree Fashions. ఈరోజు మళ్ళీ మనకి కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఈ వీడియోతో మీ ముందుకు వచ్చింది Sree Fashions. ఇవి వచ్చి లెనిన్ సిల్క్ శారీస్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఓన్లీ సింగిల్ కలర్లోనే వస్తుంది. క్రీమ్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. ఇలా బార్డర్ మొత్తం జరీ వీవింగ్ వస్తుందండి. ఇది కింద బార్డర్ తగులుకోవటం కానీ అలా ఏం ఉండదు. వీవింగ్ అయితే చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు అయితే సూపర్గా ఉందండి. ఇలా ఆవు బొమ్మలు వచ్చాయి, ఎలిఫెంట్ బొమ్మలు వచ్చాయి, అలాగే తామర పువ్వులు వచ్చాయి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లాక్ వచ్చింది. బ్లాక్కి బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఉంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. క్రీమ్ కలర్కి black colour border, linen silk sari. Overall sari ఇలాగ వచ్చింది. ఇది సింగిల్ కలర్లోనే దొరుకుతుందండి మనకి. దీంట్లో కలర్స్ అయితే లేవు. ఇది 799 అండి. 799 free shipping all over India అండి. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి సింగిల్ కలర్స్లోనే వస్తాయండి. క్రీమ్ కలర్కి బ్లాక్ కాంబినేషన్ వస్తుంది. వీటిలో అయితే చాలా పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. 9566094693కి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఇలా వస్తుంది మనకి. కట్టామంటే శారీ చాలా బాగుంటుంది. సూపర్ ఉందండి క్లాత్ కూడా. Thanks అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త కొత్త కలెక్షన్స్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thanks అండి. Bye bye.